అందరికీ నమస్కారం. Learn Telugu with Hari YouTube channel వీక్షకులకు, సబ్స్క్రైబర్స్కు ధన్యవాదాలు. ఈ వీడియోలో మనం ఇక్కడ ఒక ఎక్సర్సైజ్ అనేటువంటిది ఉంది, దాన్ని చేద్దాం. మిత్రులారా, ముందుగా వీడియోకు లైక్ ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక ఎక్సర్సైజ్ ఇవ్వడం జరిగింది, చూద్దాం. కింది పదాలు చదవండి. సరిగ్గా ఉన్న వాటికి ఈ టిక్ మార్క్, టిక్ గుర్తు, తప్పుగా ఉన్న వాటికి ఇంటూ మార్క్, ఓకే, గుర్తు పెట్టి సరిచేసి ఖాళీలలో రాయండి అన్నారు. సరైనదైతే ఈ గుర్తు, తప్పు అయితే ఈ గుర్తు. ఓకే, చూడండి, నేను పదం చదువుతాను, మరి సరైనదా కాదా చెప్పండి. భయం, భయం తప్పు కదా, వెరీ గుడ్. ఎందుకు? భ అనేటువంటిది మహాప్రాణాక్షరం ఉండాలి మొదట్లో. భ, యం, భయం. రెండోది చూడండి, కథ, కథ అని ఉంది, తప్పు కదా. మరి సరైన ఆన్సర్ చూడండి, క థ, కథ. ఇక్కడ మహాప్రాణాక్షరం రాయాలి, కథ. మూడో చూడండి, సుఖం, సరైంది కదా, కరెక్ట్. కాబట్టి టిక్ చేస్తున్నాను. మళ్ళీ ఆన్సర్ రాస్తున్నాను, సుఖం. ఓకే, సుఖం. నెక్స్ట్ నాలుగోది, ఖాళీలు, తప్పు కదా. ఖాళీలు ఎక్కడ తప్పు? మొదట్లో కాకు దీర్ఘం కదా ఇది, అక్కడ ఈ అక్షరం రావాలి, ఖా ళీలు, ఖాళీలు. నెక్స్ట్ చూడండి, సారథి అని ఉంది, సారథి, ఇది తప్పు కదా. కాబట్టి సరైన ఆన్సర్ ఏమిటో చూద్దాం. సారథి, సారథి రాయాలి. నెక్స్ట్ టమాటలు అని ఉంది, టమాటలు తప్పు కదా. ఇక్కడ మహాప్రాణాక్షరాల్ని మనం చేంజ్ చేయాలి. చూడండి, టమాటలు, ఈ అక్షరాలు రాయాలి, టమాటలు. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆలుగడ్డ అని ఉంది ఇక్కడ, ఆలుగడ్డ ఎక్కడ ఉంది తప్పు? ఘ, కాబట్టి ఇది తప్పు. ఆన్సర్ ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఆలుగడ్డ, ఆలుగడ్డ. నెక్స్ట్ పతంగి అని ఉంది. ఓకే, పతంగి అని ఇక్కడ ఉంది చూడండి మిత్రులారా, పతంగి, ఇది సరైనటువంటిది. చూడండి, పతంగి, పతంగి. సీతాఫలం అంతా కరెక్ట్ కాబట్టి టిక్ మార్క్ పెట్టాను. మళ్ళీ ఆన్సర్ రాస్తున్నా చూడండి, సీతాఫలం, సీతాఫలం. నెక్స్ట్ పదోది వంకాయ, ఇక్కడ తప్పు ఉంది, ఇక్కడ మహాప్రాణాక్షర గుణింతం ఉంది, తప్పు. మరి సరైనటువంటిది ఇక్కడ రాస్తున్నాను చూడండి, వంకాయ. ఓకే, వంకాయ ఇది సరైనటువంటిది. ఇంకా చూద్దాం, రథం అని ఉంది, రథం తప్పు కదా ఇక్కడ, ఇది తప్పు. మరి ఆన్సర్ ఏంటి సరైనది? రథం, రథం, రథం అని రాయాలన్నట్టు. ఓకే, నెక్స్ట్ శిలాఫలకం అని ఉంది, ఇక్కడ పా దగ్గర తప్పు ఉంది. మరి సరైన ఆన్సర్ ఏమిటో చూద్దాం. శిలాఫలకం, ఫ ల కం, శిలాఫలకం. మిఠాయి, ఇది మొత్తం సరైనది. సరైనదైనా కూడా మళ్ళీ నేను రాస్తున్నాను, గమనించండి. మిఠాయి. భక్తి, ఇది సరైనటువంటిది, మళ్ళీ రాస్తున్నాను, భక్తి. ఔషధం అని ఉంది, ఔషధం, ఇక్కడ దా దగ్గర తప్పు ఉంది, ఇది తప్పు. మరి సరైనది ఔ ష ధం, ఔషధం, మహాప్రాణాక్షరం రావాలి. అంగడి సరైనటువంటిది, మళ్ళీ రాస్తున్నాను, అంగడి. బండ తప్పు ఉంది, భ తప్పు, ఈ విధంగా రాయాలి, అల్ప ప్రాణాక్షరం రాయాలి. బ బండ. సీత, ఇక్కడ మహాప్రాణాక్షరం ఉంది, తప్పు. మరి అల్ప ప్రాణాక్షరం రాస్తే సరిపోతుంది. సీత. సంభాషణ అని ఉంది ఇక్కడ, ఇక్కడ మహాప్రాణాక్షర గుణింతం ఉండాలి ఇక్కడ. ఓకే, కాబట్టి తప్పు. సంభాషణ, సంభాషణ. నెక్స్ట్ భీముడు అని ఉంది, తప్పు కదా ఇక్కడ. ఇక్కడ బి అనే అక్షరానికి జట రావాలి, మహాప్రాణాక్షర గుణింతం, ఇది తప్పు. మరి సరైనటువంటి చూద్దాం, భీముడు, ఇది రావాలి, భీముడు, భీముడు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.